DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డాక్టర్ చదువుకున్నటువంటి ఒక జాతకులకు వారికి వివాహ వయసు వచ్చిన తర్వాత వారితో సమానమైనటువంటి డాక్టర్ చదువు చదువుకున్నటువంటి వారే భార్యగా లేదా భర్తగా రావాలని కోరుకుంటారు. తల్లిదండ్రులు కూడాను అలాగే ఆశిస్తారు. కానీ ఆ తల్లిదండ్రులు వారి బిడ్డల జాతకములో డాక్టర్ కావడానికి కావాల్సినటువంటి జాతకము ఉందా, అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ చూడాలి. ఆ తర్వాత వారికి వస్తున్నటువంటి స్పౌస్ కూడాను డాక్టర్గా రావడానికి అవకాశం ఉందా అని ఈ రెండు విషయాలు గమనించి వివాహ వయసు వచ్చిన తర్వాత స్పౌస్ కోసం ఎతికేటప్పుడు ఈ అమ్మాయి కానీ అబ్బాయి కానీ డాక్టర్ అయి ఉంటే డాక్టర్ సంబంధాన్ని వాళ్ళు ఎతకడానికి ప్రయత్నం చేయాలి. ఇది ప్రకృతి మనకిచ్చినట్టు పర్మిషన్. కానీ చాలామంది ఏం చేస్తారంటే వారు డాక్టర్ చదివిచ్చేస్తుంటారు అమ్మాయిని కానీ లేదా అబ్బాయిని కానీ, డాక్టర్ స్పౌస్ కోసం ఎతుకుతూ ఉంటారు. కానీ వీరి జాతకంలో చూస్తే కొన్ని సందర్భాల్లో మనం చూసే జాతకాల్లో చూస్తే వారికి డాక్టర్ స్పౌస్ వచ్చేదానికి అవకాశం ఉండదు, పర్మిషన్ లేదు. మనమైతే నిక్కచ్చిగా చెప్తాం, లేదండి మీకు మీ బిడ్డకు వచ్చే భాగస్వామి డాక్టర్ అయ్యేదానికి లేదని చెప్తాం. అలాగా ఒక జాతకం ఇది. ఈ జాతకానికి డాక్టర్ అయ్యే అవకాశం ఉందా, డాక్టర్ అయినారా అనేది మొదట చూద్దాము. ఒకవేళ డాక్టర్ అయ్యుంటే, అలాంటి పర్మిషన్ జాతకం ఇచ్చుంటే వీరికి రాబోయే స్పౌస్ అంటే మేల్కి ఫిమేల్, ఫిమేల్కి మేల్. ఇప్పుడు లగ్న పాయింట్ ఆశ్లేష నక్షత్రం రెండవ పాదంలో పడింది కాబట్టి ఇక్కడ మనం తీసుకున్నటువంటి జాతకం వచ్చి ఖచ్చితంగా అమ్మాయి జాతకం అనేది మనమైతే నిర్ధారణ చేస్తాము. వేరే వాళ్ళ సంగతి మనకు అవసరం లేదు. మన డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా దీన్ని మనం పర్టికులర్గా చెప్తాం. అది నిర్ధారణ అయిన తర్వాత మళ్ళీ మన జాతకంలోకి వెళ్తాము. మనం చాలాసార్లు చెప్తుంటాము. ఎలాగ చెప్తుంటామంటే, ఒకరి యొక్క జాతకంలో కెరీర్ని గురించి తెలియజేసేది భావాలు ఏమిటంటే, లగ్నంలో నుంచి ఆరో భావము ఆరో భావాధిపతి, 10వ భావము 10వ భావాధిపతిని మనం తీసుకుంటాం. అయితే డాక్టర్ అవ్వాలనుకుంటే వారి జాతకంలో ఈ 12వ భావము 12వ భావాధిపతి సంబంధం ఉండాలి. జనరల్గా జాతకులు అంటే ఒకటిని తెలియజేస్తుంది కాబట్టి ఇక్కడ 1, 6, 10, 12 సంబంధం అనేది వీరి జాతకంలో ఉంటే వారికి డాక్టర్ చదివించడానికి ఈ జాతకం పర్మిషన్ ఇచ్చిందని మనం వాళ్ళకి చెప్తాం. ఇది ఒకటి. అయితే రెండవ అంశం ఏమిటంటే, రెండవ అంశం గురించి చెప్పేటప్పుడు ఈ ఆరవ భావము ఆరవ భావాధిపతి అంటే 6తో ముఖ్యంగా రెండు విషయాల్ని కనెక్ట్ చేస్తాం. ఆరవ భావం ఆరవ భావాధిపతితో కేతు అనే సంబంధం ఉండడం, కేతు కనెక్ట్ అవడము, లేదా ఆరవ భావం ఆరవ భావాధిపతి సూర్యకర్మ సంబంధమైనటువంటి నక్షత్రాలైనటువంటి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడం. అదేవిధంగా 10వ భావంతో కూడాను ఇదే విధమైనటువంటి విషయాలే చెప్తాం డిటో. అంటే 10వ భావము 10వ భావాధిపతి కేతుతో సంబంధపడము, లేదా 10వ భావం 10వ భావాధిపతి సూర్యకర్మ రిషి ఉన్నటువంటి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అవ్వడం. ఇన్ అడిషన్ ఏం చెప్తామంటే, ఈ 6వ భావంలో కానీ 10వ భావంలో కానీ ఏదైనా ఒక గ్రహం వచ్చి కూర్చొని అది సూర్యకర్మ రిషిని పొందడం, అది కూడా మనము ఇక్కడ యాడ్ ఆన్ పాయింట్గా తీసుకోవచ్చు. దీంతోపాటు 6వ భావం 6వ భావాధిపతితో 12వ భావం 12వ భావాధిపతి సంబంధము, లేదా 10వ భావం 10వ భావాధిపతితో 12వ భావం 12వ భావాధిపతి సంబంధం, ఈ యొక్క సంబంధం ఉండడం. అంటే ఇక్కడ ముఖ్యంగా 1, 6, 10, 12 భావాలు భావాధిపతులతో ఇలాంటి సంబంధం తీసుకున్నాం. అదేవిధంగా 1వ భావంలో కానీ లేదా 6వ భావంలో కానీ 10వ భావంలో కానీ లేదా 12వ భావంలో కానీ కేతు అనేది గ్రహం ఉండడం, ఇది కూడా తీసుకోవచ్చు. మూడో విషయం ఏమిటంటే, ఈ 6వ భావంలో 10వ భావంలో 12వ భావంలో ఏదైనా ఒక గ్రహం వచ్చి కూర్చొని అది ఆ భావానికి సూర్యకర్మని ఇవ్వడం. ఈ అంశాలు కానీ ఉన్నట్లయితే వాళ్ళు డాక్టర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఈ జాతకంలో అలాంటి కనెక్టివిటీ ఏమైనా ఉందా అన్న విషయాల్ని నేను పరిశీలిస్తాను. ఓకే అనుకుంటే వీరికి మనం ఏం చెప్తామంటే, మీకు డాక్టర్ అయ్యే అవకాశం ఉంది అనేది మనము 10th class అయిన వెంటనే ఇంటర్మీడియట్ సందర్భంలో వాళ్ళు ఏ యొక్క కోర్సులో జాయిన్ అవుతే బాగుంటుంది అనేది కూడా మనము వారికి సూచన ప్రమాణంగా వారికి సలహాలు అందిస్తాం. వాళ్ళు అలాగని దాన్ని అనుసరించగలిగితే సక్సెస్ఫుల్గా వెళ్తారు. అయితే దీన్ని ఎప్పుడు వీరు పరిశీలించాలి అనేదాన్ని మనం ఏ పీరియడ్ తీసుకుంటామంటే 10th class అయిన వెంటనే రమ్మని చెప్తాం. అంతా అయిపోయిన తర్వాత మనం ఏమని ఆ యొక్క క్లాసెస్ని కానీ వాళ్ళు నేర్చుకునే కోర్సెస్ని కానీ మార్చలేం. వాళ్ళ అంబిషన్ ఏమిటి, వారి జాతకంలో ఏముందో చెప్పడానికి ఈ జాతక చక్రం అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒకటో పాయింట్ కింద తీసుకుందాం. అప్పుడు వీరి జాతకంలో లగ్నం ఏదో చూడాలి. లగ్నం వచ్చి ఏమిటంటే కర్కాటక లగ్నం. ఇది కర్కాటక లగ్నము. ఈ కర్కాటక లగ్న పాయింటే ఆశ్లేష నక్షత్రంలో కూర్చుంది. అంటే లగ్న పాయింట్ అంటారు. లగ్న పాయింట్ ఆశ్లేష నక్షత్రంలో వెళ్ళింది కాబట్టి ఈ ఆశ్లేష అనే నక్షత్రము సూర్యకర్మ రిజిస్ట్ కలిగింది. అంటే లగ్న పాయింటే సూర్యకర్మను కలిగింది. అంటే ఒకటేది నేను చెప్పాను ఇంతకుముందు, వీడియోని కొద్దిగా వెనక్కి వెళ్ళి చూడండి. ఒకటవ భావము ఒకటవ భావాధిపతి అనేది సూర్యకర్మ రిజిస్ట్ అశ్విని ఆశ్లేష అనురాధ పూర్వభద్రలో కనెక్ట్ అయినా కానీ పర్మిషన్ ఉందని చెప్పాం. ఓకే, లగ్న పాయింట్ ఇక్కడికి వెళ్ళి చేరింది. నెక్స్ట్ దాంతోపాటు ఆరవ భావము ఆరవ భావాధిపతి దగ్గరికి వెళ్తాం. లగ్నం నుంచి ఆరో భావం ఏమిటంటే గురువు ధనుస్సు లగ్నం అవుతుంది, ధనుస్సు భావం అవుతుంది. ఆ గురువు ఎక్కడ వెళ్ళి కూర్చో ఉన్నారు అనేది మనం ఇక్కడ రాసాము. ధనిష్ఠా నక్షత్రంలోకి వెళ్ళి కూర్చో ఉంది. ఈ ఆరో భావము అధిపతి ఎవరు అనేది అంటే గురువు. గురువు వెళ్ళి ఎక్కడ కూర్చున్నారంటే ధనిష్ఠా నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. బాగా గమనించాలి. ఈ ధనిష్ఠా నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నప్పుడు అది కూడా రెండవ పాదమైంది, మకరంలోనే ఉంది. అయితే ధనిష్ఠా నక్షత్రము ఎవరి అధీన నక్షత్రం అంటే కుజుని అధీన నక్షత్రము. ఈ కర్కాటక లగ్నానికి అది 10వ భావం మరియు 5వ భావాధిపతి నక్షత్రచార. 10 మరియు 5వ భావాధిపతి నక్షత్రచార. అంటే ఇక్కడ 6, 10 కనెక్ట్ అయ్యింది. అది మనము తీసుకోవాలి ఒకటి. ఇక్కడ 5 అనేది ఏమిటంటే గురుకర్మ రీషిని తెలియజేస్తుంది. 5వ భావం అనేది ఇదేం చెప్తుంది, గురుకర్మ రీషిని తెలియజేస్తుంది. ఈ ధనిష్ట నక్షత్రం అనేది శని కర్మ రీషిని తెలియజేస్తుంది. ఇక్కడ ఇలాగ మనము తీసుకోవాలి విషయాలన్నింటిని కూడా ఇందులో నుండి బయటికి తీస్తాము. ఓకే, అదేవిధంగా ఈ యొక్క ఆరవ భావాధిపతి 7లో ఉన్నారు. ఆయనకున్నటువంటి దృష్టిలు ఏమైనా కానీ మనకేమైనా పని చేస్తాయని మనం చూసినట్లయితే 5వ దృష్టి అంటాం. 5వ దృష్టి ఎక్కడుందంటే 11వ భావం మీద ఉంది 5వ దృష్టి. అదేవిధంగా 7వ దృష్టి ఎక్కడుందంటే మళ్ళీ లగ్నం మీదే ఉంది. అంటే 1, 6 కాంబినేషన్ ఇక్కడ ఏర్పడింది. 1, 6 కాంబినేషన్ కూడా వచ్చేసింది. ఎందుకంటే 6వ భావాధిపతి 7లో ఉండి తనకున్నటువంటి 7వ దృష్టితో లగ్నాన్ని చూడడం అనేది జరిగింది. 1, 6 కాంబినేషన్ కూడా వచ్చింది. నెక్స్ట్ 10వ అలాగే 9వ దృష్టి కూడా ఉంటుంది గురువుకి. 9వ దృష్టిని మనం చూసినట్లయితే చక్కగా అది 3వ స్థానం మీద ఉంది. దీంతో మనకి పెద్దగా పని లేదు, మనకు అవసరమైన మాత్రమే తీసుకుంటాం. ఇప్పుడు 10వ భావం తీసుకుంటాం. ఇప్పుడు కర్కాటక లగ్నానికి 10వ భావం ఏమవుతుందంటే మేషం అవుతుంది. మేషానికి అధిపతి ఎవరు? కుజుడు అవడం జరుగుతుంది. అయితే ఆ కుజుడు ఎక్కడున్నారు అనేది మనం ఒకసారి మళ్ళీ పరిశీలించాలి. ఈ కుజుడు అనే గ్రహము ముఖ్యంగా 10వ భావానికి అధిపతి అవ్వడమే కాకుండా మరి 5వ భావానికి కూడాను అధిపతి అవ్వడం జరిగింది. అంటే 10కి 5కి అధిపతి, 10కి మరియు 5కి అధిపతి అయినటువంటి కుజుడు ఎక్కడ వెళ్ళి కూర్చున్నారంటే ఈ లగ్నానికి 3లో ఉన్నారు. 3లో కూడా ఏ నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు అనేది ఇక్కడ ఉంది. హస్తా నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. ఈ హస్తా నక్షత్రం అనేది ఎవరి యొక్క అధీన నక్షత్రం? చంద్రుని యొక్క అధీన నక్షత్రము. అయితే కర్మ రిజిస్ట్రీ మాత్రం గురు కర్మ రిజిస్ట్రీ. హస్తా నక్షత్రం అనేది చంద్ర అధీన నక్షత్రము. అయితే ఇది చంద్రుడు మీ లగ్నానికి ఎన్నో భావానికి అధిపతి, 1వ భావానికి అధిపతి. అప్పుడు ఇక్కడ 1 10 కాంబినేషన్ ఏర్పడింది. ఇలాగ మనం ఈ కాంబినేషన్ తీసుకుంటున్నాం. ఇప్పుడు దీంతో పాటు కేతువుకి సంబంధమైనటువంటి విషయాలు కూడా పరిశీలిస్తాము, అది మళ్ళీ నెక్స్ట్ చెప్తాను. అయితే ఇక్కడ 12వ భావములో ఏదైనా ఒక గ్రహం వెళ్ళి కూర్చోవడం జరిగింది. అది 2వ భావాధిపతి వెళ్ళి 12వ భావంలో కూర్చోవడం జరిగింది. ఆ 12వ భావంలోకి వెళ్ళి కూర్చున్నటువంటి సూర్యుడు పునరుష నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నారు. ఈ పునరుష నక్షత్రం అనేది ఏమిటంటే 6 మరియు 9 భావాధిపతి అయినటువంటి గురువు అధీన నక్షత్రం. అయితే 12వ భావాధిపతి బుధుడు ఎక్కడున్నారు అనేది మళ్ళీ చూస్తే పుష్యమి నక్షత్రంలో ఉన్నారు బుధుడు. అంటే 12వ భావాధిపతి అయినటువంటి బుధుడు పుష్యమిలో ఉన్నారు. ఆ పుష్యమి ఏ భావాలకి అధిపతి అంటే పుష్యమి అనేది ఎక్కడంటే ముఖ్యంగా 7 మరియు 8 భావాధిపతి యొక్క నక్షత్రచారం ఇక్కడికి. అయితే ఇప్పుడు వీరికి ముఖ్యంగా ఈ యొక్క డాక్టర్ అయ్యడానికి అవకాశం ఏమైనా కల్పించబడిందా అనేది మనం పరిశీలించినప్పుడు అవకాశం అయితే ఉంది అనేది మనం చెప్పాం. అయితే 12వ భావంతో సంబంధం ఏమీ కనబడలేదు అనేసి అనుకుంటుంటారు మీరు. అయితే అది కూడా మనం చూద్దాము, ఓపికగా చూడండి. ఈ 12వ భావము అనేది ఏంటంటే బుధుడు అధిపతి, బుధుడు లగ్నంలో ఉండడం అనేది జరిగింది కాబట్టి 1 12 కాంబినేషన్ ఏర్పడింది. ఇక్కడ మీరు గమనించాలి. అంటే మొత్తం మీద ఈ జాతకానికి కంప్లీట్గా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఏ విషయాలు తటస్థపడుతున్నాయి అనేది మీకు ఈజీగా అర్థమైపోయింది. దాదాపు 1, 6, 10, 12 కాంబినేషన్ విత్ సూర్యకర్మ రిజిస్టర్ అనేది ఏర్పడింది అనేది ఇక్కడ తేటతెల్లమైపోయింది. అంటే ఈ జాతకులకి మెడిసిన్లో ప్రవేశించడానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ వీళ్ళు మెడిసిన్లోకి వెళ్తే చక్కగా మెడిసిన్ని కంప్లీట్ చేయగలరా అంటే ఖచ్చితంగా చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి అనేది మనం చెప్తాం. అయితే ఇప్పుడు ఈ జాతకులకి వివాహ వయసు వచ్చింది. ఈ వివాహ వయసు వచ్చినప్పుడు వీరు ఎవరితో వివాహం చేసుకోవాలి అన్న విషయాలు మనం చాలా వీడియోల్లో చెప్పాం. అందులో కూడాను ముఖ్యంగా ఇక్కడ గమనించినట్లయితే ప్రత్యేకించి వీరికి ఆశ్లేష నక్షత్రం అనేది లగ్న పాయింట్గా రావడం జరిగింది. ఈ ఆశ్లేష నక్షత్రం అనే దానికి ఏది డెడ్ ఆపోజిట్ అంటే ఉత్తర అనే నక్షత్రం డెడ్ ఆపోజిట్ అని చెప్పేస్తాం. ఇది ఒకటి. ఎవరితో వివాహానికి వెళ్తే బాగుంటుంది అని అంటే ముఖ్యంగా వీరు శుక్రకర్మ మరియు శనికర్మ వీరితో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఆశ్లేష కర్కాటకంలో ఉంటుంది. కర్కాటకం కరెక్ట్గా కనెక్ట్ అయ్యేది ఏంటంటే శ్రవణ నక్షత్రం కనెక్ట్ అవుతుంది, ధనిష్ట నక్షత్రం కనెక్ట్ అవుతుంది. కాబట్టి శుక్రకర్మ మరియు శనికర్మ ఈ రెండు కార్మిక రిజిస్ట్లోనే ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఉన్నా కానీ ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు వివాహానికి వెళ్తారు, వెళ్ళి ఉంటారు కూడా. అవేమిటంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ కానీ ధనిష్ట, స్వాతి, పునర్వసు నక్షత్రాల వారితో వివాహం అవుతుంది. అలా చేసుకుంటే బాగుంటుంది అనేది మనము చెప్తాం. అదేవిధంగా 1, 3, 6 కాంబినేషన్ ఉన్నటువంటి భావ సంబంధము, లగ్నంలోని బుధుడుండము, లగ్నాధిపతితో బుధుడుండము, ఇలాంటి అమరిక ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్తే సక్సెస్ఫుల్ లైఫ్ ఉంటుందని చెప్తాం. అదేవిధంగా రాశి పడిన నక్షత్రం ఏంటంటే ఉత్తరా నక్షత్రములో పడింది. అది కూడాను ఉత్తరా నక్షత్రము ఇక్కడ కూర్చున్నటువంటి రాశి నక్షత్రం వచ్చి ఎక్కడుందంటే కన్యలో ఉంది. మూడవ పాదంలో ఉత్తరా నక్షత్రము మూడవ పాదంలో వీళ్ళు పుట్టడం జరిగింది. ఉత్తర 3. ఈ ఉత్తర అనేది ఏమిటంటే బుధకర్మ రిష్టి. కాకపోతే దీనికి కరెక్ట్గా ఆపోజిట్గా 180 డిగ్రీల ప్రథమ వివాహానికి కనెక్ట్ అయ్యే నక్షత్ర కర్మ రిష్టి ఒకటి సూర్యకర్మ, రెండోది వచ్చి చంద్రకర్మ. అంటే మళ్ళీ కూడా అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు. అయితే ఇక్కడ ఆశ్లేషకి ఉత్తర పనికిరాదు, ఉత్తరకి మళ్ళీ కూడా ఆశ్లేష పనికిరాదు. కాబట్టి వీళ్ళు ఇద్దరితో వివాహం చేసుకోకూడదు. ఎవరితో? ఆశ్లేష వారితో చేసుకోకూడదు, ఉత్తరాతో కూడా చేసుకోకూడదు. అందువల్ల సూర్యకర్మ రిజిస్టర్ అన్నప్పుడు అశ్విని, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు, భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు. 1, 6, 7, 12 కాంబినేషన్ మీనరాశి మీన లగ్నము. ఇక్కడ వచ్చి కన్యారాశి కన్యా లగ్నము, మిథున రాశి మిథున లగ్నం వారితో ఇక్కడ చేసుకోవచ్చు. అంటే శుక్రకర్మకి శనికర్మకి. సూర్యకర్మ చంద్రకర్మ తీసుకున్నట్లయితే మీనరాశి మీన లగ్నము, కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నం వారితో చేసుకోవచ్చు.
అని మనం చెప్తాం. లగ్నంలోనే రాహు కానీ, లగ్నంలో శుక్రుడు కానీ, లేదా లగ్నంలో కేతు కానీ ఉన్నారా, వివాహానికి హ్యాపీగా వెళ్ళొచ్చు అని చెప్తాం. అయితే వీళ్ళ కుటుంబ పరంపరలో ఎవరు అంటే ఈ కుటుంబ పరంపరలో రెండవ జాతకం చెప్తున్నాం కదా, ఉత్తరా నక్షత్రానికి కనెక్ట్ అయ్యే వాళ్ళతో ఇది మెడికల్ కానీ, అడ్మినిస్ట్రేషన్, పొలిటీషియన్, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళని చేసుకోమంటాం. ఇక్కడ ఆశ్లేష నక్షత్రంతో కనెక్ట్ అయినటువంటి జాతకం వచ్చిందనుకోండి, అప్పుడు సాఫ్ట్వేర్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, మల్టీమీడియా, విజువల్ టెక్నాలజీ, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, సాఫ్ట్వేర్గా కానీ, టెక్స్టైల్ బిజినెస్, హెవీ మిషనరీ పనిచేసే వాళ్ళు, మెకానికల్ వృత్తిలో ఉన్నవాళ్ళు, లెదర్ టెక్నాలజీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఎల్ఐసి డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, గ్యాస్, పెట్రోలియము, తర్వాత వచ్చి వంట నూనె ఇలాంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళతోనూ, మరి డెంటిస్ట్లో ఉన్న వాళ్ళు, ఎంఎల్టీలో ఉన్నటువంటి వాళ్ళు, క్వాలిటీ టెస్టింగ్ ఇలాంటి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళతో వివాహానికి వెళ్ళండి, బాగుంటుందనేసి మనం చెప్తాం. ఇవి ఓకే. అయితే వీరికి వీళ్ళేం కోరుకుంటున్నారు, నేను ముందే చెప్పాను, వీళ్ళు డాక్టర్ కోర్సులు వెళ్ళడానికి అవకాశం, పర్మిషన్ ఉంది, వీళ్ళు డాక్టర్ కూడా అయిపోయినారు, దాంట్లో ఏమాత్రం తేడా లేదు. డాక్టర్ కోర్సు కంప్లీట్ చేశారు, ఒక డాక్టర్గా కూడా చలామణి అవుతున్నారు. వీళ్ళేమని అడుగుతున్నారంటే, ఏమండి మేము మీ దగ్గర జాతకం ఇచ్చాం కదా, మేమైతే డాక్టర్ జాతకుల్ని ఎతుకుతున్నాము, మాకు డాక్టర్స్ చదివినటువంటి వారే మాకు వస్తారా అనేది వీళ్ళ క్వశ్చన్ అనమాట. అప్పుడు మనం ఏం చేస్తామంటే నిక్కచ్చిగా చెప్పాలి, దీంట్లో మొహమాటం ఏమి ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళ జీవితం మన చేతిలో పెట్టున్నారు ఇప్పుడు. అప్పుడు ఏం చేస్తామంటే ఈ యొక్క జాతకాన్ని పరిశీలించినప్పుడు ఈ లగ్నం ఏదైతే ఉందో కర్కాటక లగ్నానికి, ఈ లగ్నంలో నుంచి నాలుగో భావం ఏది చూస్తాం, అదేవిధంగా 12వ భావం చూస్తాం. నాలుగో భావం ఏమిటంటే కర్కాటక లగ్నాన్ని నాలుగో భావం ఏమిటంటే తుల అవుతుంది. ఈ తులకు అధిపతి ఎవరు? శుక్రుడు అవ్వడం జరిగింది. ఈ శుక్రుడు అదేవిధంగా 12వ భావానికి అధిపతి ఎవరు? బుధుడు అవ్వడం జరిగింది. ఈ రెండు విషయాలు తెలుసుకోండి. ఈ శుక్రుడు మరియు బుధుడు ఈ రెండుటు ఏ నక్షత్రాల్లో ఉన్నాయో చూసుకోవాలి. ఇప్పుడు నాలుగో భావాధిపతి శుక్రుడు ఎక్కడున్నారనేది మనం ఇక్కడ రాసాం ముందుగానే. శుక్రుడు ఆశ్లేష నక్షత్రంలో వెళ్ళి కూర్చునేశారు, ఆశ్లేష నక్షత్రంలో వెళ్ళి కూర్చునేశారు. అదేవిధంగా బుధుడు ఎక్కడ వెళ్ళి కూర్చున్నారంటే పుష్యమైన నక్షత్రంలో వెళ్ళి కూర్చోన్నారు. అంటే ఒకటి సూర్యకర్మ, ఒకటి వచ్చి రాహుకర్మ కలిగినటువంటి జాబ్ పర్పస్లో ఉన్నటువంటి వాళ్ళు వస్తారు అనేసి మనం చెప్తాం. అయితే భావ సంబంధం నేను ఇంతకుముందే చెప్పుంటాను. ఏమిటంటే ఒకవేళ ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ డాక్టర్ చదువు చదివి వారికి కూడాను భాగస్వామిగా డాక్టరే రావాలంటే రెండు విషయాలు మనకి ముఖ్యంగా తెలియాలి. ఒకటి 4, 12 భావాలు భావాధిపతులతో వీళ్ళ జాతకంలోనే చూడాలి. అప్పుడు మాత్రం వాళ్ళ అవకాశాన్ని కోసం ఎతకాలి. లేకపోతే జీవితకాలం ఎతకుతా ఉన్నా కానీ వాళ్ళ డాక్టర్ కావాలి డాక్టర్ కావాలనుకుంటే ఇక్కడ నేను చెప్పిన అమెరికా లేకపోతే వారి డాక్టర్గా వచ్చే భాగస్వామి భర్త కానీ భార్య కానీ దొరకడం అనేది ఉండదు. అందువల్ల ఇక్కడ నేనేం చెప్పాను, మొట్టమొదటే నాలుగో భావము నాలుగో భావాధిపతి సంబంధాన్ని తీసుకొని ఈ నాలుగో భావం కానీ 12వ భావం కానీ సూర్యకర్మం కలిగి ఉందా, ఏదైనా ఒకటైనా కలిగి ఉందా చూడాలి.
లేదా ఈ నాలుగో భావము నాలుగో భావాధిపతి ఆరవ భావము ఆరవ భావాధిపతితో ఏమైనా సంబంధపడిందా అనేది చూడాలి. 6 ఏంటి 4 12 6 సంబంధం ఇది చూడాలి. ఇప్పుడు బాగా గమనించండి, ఈ నాలుగో భావాధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు ఎక్కడున్నారు? లగ్నంలో ఉన్నారు. అంటే ఈ లగ్నంలో శుక్రుడు ఉన్నారు. ఈ శుక్రుని ఆరవ భావాధిపతి అయినటువంటి గురువు తనకున్నటువంటి ఏడవ దృష్టితో చూస్తున్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా 4 6 కాంబినేషన్ అనేది ఏర్పడిందా లేదా? జనరల్గా చూడండి, నాలుగో భావాధిపతి ఎవరు? నాలుగో భావాధిపతి శుక్రుడు. శుక్రుడు లగ్నంలో ఉన్నారు. లగ్నంలో శుక్రుడు ఉన్నారు. లగ్నంలో శుక్రుడు ఉండి ఆయన్ని ఎవరు చూస్తున్నారంటే ఈ ఆరో భావాధిపతి అయిన గురువు చూస్తున్నారు లేదా? అప్పుడు 4 మరియు 6 సంబంధం ఏర్పడిపోయింది. ఎవరి జాతకంలో? ఈ జాతకంలోనే. అదేవిధంగా 12వ భావము 12వ భావాధిపతి 6తో సంబంధపడిందని కూడా మనం చూడొచ్చు. అలాగా లేకపోతే వదిలేవచ్చు, లేకపోతే వదిలేవచ్చు. ఒక సంబంధం కనెక్ట్ అయిపోయింది కాబట్టి సమస్య అయితే లేకుండానే ఉంటుంది. సరే, అది కూడా కనెక్ట్ అవుతుందా లేదా మళ్ళీ చూద్దాము. అప్పుడు ఇక్కడ ఈ జాతకంలో బాగా గమనించండి, 12వ భావాధిపతి ఎవరు? బుధుడు కదా. ఈ బుధుడు మళ్ళీ లగ్నంలో కూర్చొని 6వ భావాధిపతి అయినటువంటి గురువుని చూస్తున్నారు. అదేవిధంగా గురువు బుధుని చూస్తున్నారు. అంటే 4 12 ఉంది, 4 6 కాంబినేషన్ కూడా ఉంది. కాబట్టి ఇలాంటి సంబంధం ఉన్నప్పుడు ఖచ్చితంగా అది కూడాను ఈ నాలుగో భావాధిపతి కానీ ఆరో భావాధిపతి కానీ ఇక్కడ ఆశ్లేష నక్షత్రం కానీ అశ్విని అనురాధ పూర్వభద్రలు ఉంటే ఈ జాతకులకు వచ్చే భాగస్వామి ఖచ్చితంగా డాక్టర్ కోర్స్ చేసినటువంటి వాళ్ళు, డాక్టర్ చదివినటువంటి వాళ్ళు రావడానికి అవకాశాన్ని ఈ జాతకం ఇచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఏం చేస్తామంటే వీరికి మీరు హ్యాపీగా డాక్టర్ చదువుకున్నటువంటి అబ్బాయిని లేదా అమ్మాయిని ఎతకండి. ఇప్పుడు ఈ జాతకం అమ్మాయిది కాబట్టి మీరు ఒక అబ్బాయి డాక్టర్ చదువుకుంటారు, అది కూడా గవర్నమెంట్ సంబంధమైన ఉద్యోగ ప్రాప్తి ఉన్నటువంటి వారితో కూడా వివాహానికి పర్మిషన్ ఉంది అంటాం. ఎందుకంటే ఈ 4 12 భావాధిపతులు ఏదైనా ఒకటి రాహుకర్మను తీసుకున్నప్పుడు కూడాను వారు అలాంటి డిపార్ట్మెంట్లో వెళ్ళడానికి అవకాశం. ఒకవేళ వీళ్ళు డాక్టర్ అయ్యి పుష్యం అనేది రాహుకర్మ కాబట్టి వీరు ఆ డాక్టర్ రేడియాలజిస్ట్గా కానీ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ ఎమర్జెన్సీ సంబంధమైనటువంటి డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎమర్జెన్సీగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి, అలాంటి వాటిలో కానీ వెళ్ళడానికి, ఒకవేళ ఈ అంబులెన్స్లోనే ట్రావెలింగ్లోనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అంబులెన్స్లో వెళ్తుంటారు, ఎమర్జెన్సీలో అంబులెన్స్లో ఎక్కించిన వెంటనే అక్కడే ట్రీట్మెంట్ ఇస్తుంటారు అంబులెన్స్లోనే, అలాంటి డాక్టర్తో కూడా వీళ్ళకి వివాహం అవడానికి అవకాశం ఉందనేది మనం అంటాం. పైపెచ్చు ఇక్కడ ఈ జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు మరికొన్ని అంశాలు కూడా తెలియజేస్తాం. ఇక్కడ బుధుడు శుక్రుడు లగ్నంలో ఉండడం అనేది జరిగింది.
అప్పుడు ఏమవుతుంది, వీళ్ళకి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులుగా ఉంటారు వీళ్ళు అనేసి మనం చెప్తాం. అవునా అంటే అవునండి అంటారు. అయితే బుధుడు శుక్రుడు కలిసినారు కాబట్టి వీళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు ప్రేమ పుట్టుండాలనే, ప్రేమించుండాలనే అంటే అవునండి ఆమె ప్రేమించిన అమ్మాయితోనే వివాహం చేసుకోవాలని పట్టుపట్టిందని అంటారు. అంటే ఇవన్నీ కూడా మనం ఎక్స్ట్రాగా చెప్తాం. చెప్పినప్పుడు ఓకే, అప్పుడు వాళ్ళు ప్రేమించి ఉన్నా కానీ ఈ అమ్మాయికి తగినటువంటి అబ్బాయి జాతకం నేను ముందుగా రెండు ప్యాటర్న్లు చెప్పాను కదా, ఆ రెండు ప్యాటర్న్లో ఉన్నటువంటి అబ్బాయి ఈ అమ్మాయి జాతకానికి సూట్ అవుతాడు కాబట్టి ఈ అమ్మాయి ప్రేమించి ఉన్నా పర్వాలేదు, అబ్బాయి జాతకంలో ఈ అంశాలు ఉన్నాయా లేవా ఒకసారి దయచేసి పరిశీలించి ఒకవేళ ఒక 60% 70% కలిస్తే మీరు హ్యాపీగా వివాహానికి వెళ్ళండి. అలా వెళ్ళేటప్పుడు కూడాను ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇది ట్రెడిషనల్ అస్ట్రాలజర్స్కి తెలియనటువంటి విషయము. వాళ్ళు తిథి, నక్షత్రము, కరణము, యోగము, వారము ఇలాంటి వాటిని బేస్ చేసుకొని వివాహాల్ని ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని చోట్ల అవి అప్టర్ ఫ్లాప్ అయిపోతున్నాయి. కాబట్టి దయచేసి మీరు వివాహానికి వెళ్ళేటప్పుడే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అంశం ఒకటి ఉంది. అది ఏమిటంటే తేదీల్లో 4, 5, 7 మరియు 8 తేదీల్లో వివాహ ముహూర్తము పెట్టుకోకండి దయచేసి అంటాను. అది ఎలాగండి అనేసి వీళ్ళు మళ్ళీ ఒక క్వశ్చన్ మనకి వేస్తారు. అప్పుడు నేనేం చెప్తానంటే మళ్ళీ వివరించి చెప్తా ఉంటా. అదేమిటంటే 4, 5, 7 మరియు 8. 4 అంటే ఏమిటంటే 13వ తారీఖు, అదేవిధంగా 22వ తారీఖు, 31వ తారీఖు. 5 అంటే 14వ తారీఖు, 23వ తారీఖు, అలాగే ఈ రెండు డేట్లు 5, 14, 23. 7వ తేదీ అనేది ఏమిటంటే 16, 25వ తేదీ. 8వ తేదీ అంటే 17, 26వ తేదీలు. ఈ తేదీల్లో వివాహానికి వెళ్ళకండి అంట. దాంతోపాటు ఒకవేళ ఆ జాతకములో డేట్, అలాగే మంత్, తర్వాత ఇయర్ ఇవి ఉంటాయి కదా, ఈ 4 డిజిట్లో ఉంటాయి. ఇవి ఇచ్చి 2 డిజిట్లో ఉంటాయి, ఇది కూడా 2 డిజిట్లో ఉంటాయి. మొత్తం డిజిట్లన్నీ కూడిన తర్వాత సింగిల్ డిజిట్ చేసుకొని ఆ సింగిల్ డిజిట్లో కూడా 4, 5, 7, 8 తేదీలు రాకుండా డెస్టినీ అంటే మొత్తం కలిపినా కానీ, లేదండి మేము 10వ తేదీ చేశామండి, మేము 5వ నెల చేశామండి, అయితే 2021లో చేశామండి అంటారు అనుకుందాం. వాడు 10 ఒక 5 15, 15 ఒక 5 20. అప్పుడు ఏమవుతుందంటే 20 అయింది కాబట్టి 2, 1/2లో చేశారని. ఓకే, ఒకవేళ 24లో చేశారు అనుకుందాం ఉదాహరణకి, అంటే 10 5 24. 24 అంటే ఏమిటి, ఇది ఒక 8, 8 ఒక 5 8 1 5 ఎంత అవుతుంది? 13. 13 1 ఎంత అవుతుంది? 14. అప్పుడు 14 అంటే ఏమిటి? ఇక్కడ వచ్చేసింది కదా. అప్పుడు 14 అంటే 5వ తేదీ కిందకి వచ్చేస్తుంది. మళ్ళీ చూద్దాం. 2 + 0 0 ప్లస్ ఇలా కూడితే 8, 8 1 5 13, 13 1 ఎంత? 14. 14 అంటే ఇక్కడ వచ్చేసింది డేట్ అంటే 5, డెసిషన్ 5 వచ్చింది. అంటే ఒకవేళ 10వ తేదీ 5వ నెల 2024 సంవత్సరంలో జరిగిన ఎన్ని వేల కోట్ల మందికైనా కానీ ఖచ్చితంగా వీళ్ళు విడిపోతారు. భార్య ఒక చోట, భర్త ఒక చోట ఉంటారు. భార్య ఒక చోట ఉద్యోగం చేస్తూ ఉంటుంది, భర్త ఒక చోట ఉద్యోగం చేస్తుంటారు. వీళ్ళ దాంపత్య అనుకూలత చెడిపోతుంది, సెక్షువల్ తరిష్టి తీరదు. అందువల్ల వీళ్ళు విడాకులకి వెళ్ళిపోతారు, లేకపోతే విడివిడిగా దూర దూరంగా బతుకుతుంటారు అనేది నా అజంప్షన్. ఇది 1000% కరెక్ట్ అవుతానే ఉంది.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.